Welcome to ATV. Mettupalli Peddapur గురుకులం ముందు ధర్నా నిర్వహించడం. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర హాస్టల్ కన్వీనర్ మారవేణి రంజిత్ కుమార్ మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యం అంటే హాస్టల్ గురుకుల విద్యార్థులు పిట్టలా రాలిపోవడమేనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంతమంది విద్యార్థులు మరణించినా ఇంతవరకు స్పందించని రాష్ట్ర ప్రభుత్వం. ఇవన్నీ ప్రభుత్వ హత్యలే. ముఖ్యమంత్రి, మంత్రులు కుటుంబంలో ఇలాంటి ఘటన జరిగితే తల్లిదండ్రుల బాధ తెలుస్తుంది. పాము కుట్టిన విద్యార్థికి మెరుగైన వైద్యం అందించాలి. హైకోర్టు సిట్టింగ్ జడ్జితో హాస్టల్ గురుకుల సమస్యలపై విచారణ చేయాలని,
వైద్యం అందించాలని ప్రభుత్వం ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే జైళ్ళ కన్నా, బల్రా కొట్టాల కన్నా ఈ రాష్ట్రంలో కూడా గురుకులాలు హీనంగా ఉన్నాయి. పురుగుల అన్నం, మెరుగల అన్నం, కనీస మౌలిక వసతులు లేకుండా డోర్లు ఉంటే కిటికీలు ఉండే, కిటికీలు ఉంటే డోర్లు లేని అనేక మంది దుర్భర పరిస్థితుల్లో జైళ్ళ కన్నా, నరక కూపాల కన్నా అనేక ఇబ్బందుల్లో ఈ రాష్ట్రంలో గురుకుల విద్యాలు, హాస్టల్ విద్యాలు సతమవుతా ఉన్నారు. ఈ యొక్క బాధ పేద విద్యార్థులు చదువుకుందామా, ఇంటికాడ పరిస్థితి బాగలేదని హాస్టల్లో చదువుకుందాం వస్తే అనేక మంది చనిపోతా ఉంటే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎందుకు స్పందిస్తలేని సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కుటుంబంలో కావచ్చు, మంత్రుల కుటుంబాలకు కావచ్చు, ఎమ్మెల్యే కుటుంబాలు కావచ్చు, ఈ పేద విద్యార్థులకు చనిపోతే ఆ బాధ ఏందో మీకు తెలుస్తుందని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కారం చేయకుంటే ఏబీవీపీ రానున్న రోజుల్లో ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎక్కడికక్కడ అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే పురుగుల అన్నం, మెరుగల అన్నం, ఫుడ్ పాయిజన్ అనేక ఘటనలు అవుతా ఉన్నాయి. అనేక మంది విద్యార్థులు ఇప్పటి వరకు రాష్ట్రం లోపల 50 పైగా విద్యార్థులు హాస్టల్లో గురుకులంలో చనిపోతా ఉంటే గడ్డి పీకుతోని సందర్భంగా అడుగుతా ఉన్నాం. వెంటనే హైకోర్టు సిట్టింగ్ జడ్జితో ఈ యొక్క విద్యార్థుల మరణాల పైన, అలాగే హాస్టల్ సమస్యల పైన, అలాగే గురుకుల సమస్యల పైన హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేపించాలని ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. లేకుంటే రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పకుండా 100 లోతుల గోతిలో లోపల ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బొంద పెడుతుంది విద్యాలోకమని ఈ సందర్భంగా ఏబీవీపీ హెచ్చరిస్తా ఉన్నాం.
రేవంత్ రెడ్డి, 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 రేవంత్ రెడ్డి.
గట్రా గట్రా గట్రా.
We for We for పేద విద్యాల చెలగాటమా, పేద విద్యల చెలగాటమా. రేవంత్ స్టూడెంట్ పవర్, పేద విద్యల చెలగాటమా, పేద విద్యల చెలగాటమా.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.